రిపబ్లిక్ డే వేడుకలకు ఏపీ రాజధాని అమరావతి తొలిసారి వేదిక కాబోతుంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం స్వాతంత్ర్య దినోత్సవం, గణతంత్ర వేడుకల్ని ఏటా విజయవాడలో నిర్వహిస్తోంది. ఇక నుంచి అన్ని వేడుకలు అమరావతిలోనే నిర్వహించనుంది. ఈ నెల ఇరవై ఆరున డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకల్ని అమరావతిలో అట్టహాసంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అమరావతిలో మంత్రుల బంగ్లాలకు ఎదురుగా పది ఎకరాల్లో పెరేడ్ గ్రౌండ్ సిద్ధం చేస్తున్నారు. మరో పది ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు జరగనున్నాయి. పెరేడ్ గ్రౌండ్ సిద్ధం చేసే బాధ్యతను సీఆర్డీఏకి అప్పగించారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. cm chandrababu, మంత్రులు సహా ఐదు వందల మంది ప్రముఖులు హాజరవుతారు. తొలిసారి గణతంత్ర వేడుకల్ని అమరావతిలో నిర్వహిస్తుండటంతో వాటిని తిలకించేందుకు రాజధాని గ్రామాల నుంచి అటు గుంటూరు, ఇటు విజయవాడ నుంచి పదివేల మంది వరకు వస్తారని అంచనా. ఈ నెల ఇరవై నాలుగున పూర్తిస్థాయి డ్రెస్ రిహార్సల్స్ నిర్వహిస్తారు. వర్షం కురిసినా ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ షామినాలను వేస్తున్నారు. వందే మాతరం పది సూత్రాలతో పాటు ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతిబింబించేలా శకటాలు ఉంటాయి. మూడు ఉత్తమ శకటాలకు బహుమతులు అందజేస్తారు. ఇరవై ఆరవ తేదీకి ముందే అసెంబ్లీ, సచివాలయం, సీఎం క్యాంపు కార్యాలయం సహా ఇతర ప్రభుత్వ భవనాల్ని విద్యుత్ దీపాలతో అలంకరించాలని సీఎస్ ఆదేశించారు.